కమ్యూనిస్టులు చేసిన పెద్ద పొరపాటు ఏంటంటే ఆ శాపం ఇప్పటిదాకా ఇప్పట్లో పోదండి ఆ శాపం.
హ్మ్.
మొత్తం మీద కమ్యూనిజానికి అవకాశం ఉంది, ఎప్పుడు ఉందో తెలియదు. ఎందుకంటే వాళ్ళ భావాలు, వాళ్ళ ఆలోచన ధోరణి ప్రజలకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి. జాతీయవాదుల్ని, సంపన్నుల్ని, కొద్దిగా మాటకారులని, కొద్ది డబ్బున్న వాళ్ళని ఏరేశారండి మొత్తం.
హ్మ్. హ్మ్. కమ్యూనిస్టులు.
కాల్చేశారు. నిరమొగ మాట.
హ్మ్.
అలా మా తాతయ్యని కూడా కాల్చేశారు, మా నాయనమ్మ తమ్ముడిని, మా బంధువుల్ని. ఒక ఊళ్ళో ఐదుగురు మందిని చంపారు, ఒక ఊళ్ళో ఐదుగురు మందిని చంపారు. కొన్ని ఊళ్ళో కొంచెం తలకాయ లేపుతున్న వాళ్ళని లేపేశారండి.
హ్మ్.
ప్రతి గ్రామం భయకంపితులైపోయారు.
హ్మ్.
తెల్లవారితే ఏ ఊళ్ళో కాల్పులు అవుతాయో, ఏ ఊళ్ళో ఎవడు చేస్తాడో, ఏ బంధువు చేస్తాడో, ఏ స్నేహితుడు చేస్తాడో, చాలా ఘోరంగా ఉందండి పరిస్థితి. ఏమన్నా సోవియట్ రష్యా, అప్పుడు చైనా లేదు పెద్దగా వాడకంలో లేదు మాకు.
లేదు. అవును.
సోవియట్ రష్యా, స్టాలిన్, లెనిన్, ఓ అది ఇది ఇవే కొడుతుంటే వాడిగా. డిఎస్పి శ్రీనివాసరావు అని కమాస్ పక్కనే డిఎస్పి ఆఫీస్.
హ్మ్.
రోజు శవాలు చేశారు, రోజు చూసేవాళ్ళం అండి మేము. చిన్న పొట్టేగాళ్ళు, ఇంత పొలగాళ్ళు. ఎవరు చంపారంటే కమ్యూనిస్టులు చంపారు. నా ఫ్రెండ్స్ తండ్రులు కూడా చంపారండి. ఒక ఊరి పోయి, వెంకటాయపాలెం ఊరికి పోయి ఐదుగురిని ఇట్లా మా అన్నయ్య అత్తగారు వాళ్ళని అలా అలా ఎక్కడ చెప్తున్నాను కదా, డబ్బున్న వాడిని, వ్యక్తిగత ద్వేషం ఉన్నవాడిని, కొద్దిగా జాతీయవాదిని, ఊళ్ళో కొద్దిగా కొద్దిగా తలెత్తేవాడిని, ఆ మనకి ఎత్తుతారు కదా, వీళ్ళందరినీ లేపేశారండి వాళ్ళు.
హ్మ్. పలుకుబడి ఉన్నవాడిని, తలెత్తేవాడిని. హ్మ్.
మంచి మంచి వాళ్ళంతా పోయారు సార్.